నీ రాజు, నీ ప్రభువు నీ సౌందర్యమును కోరినవాడు. ఆ దేవునికి సౌందర్యం అవసరం లేదనుకుంటున్నారా ఏంటి? దేవునికి సౌందర్యము కావాలంట. నువ్వు అందంగా కనబడాలని దేవుడు కోరుకుంటున్నాడంట ప్రియులారా. ఏమండి, నువ్వు అందంగా కనబడితే నిన్ను వివాహం చేసుకోవాలని ఆశపడుతున్నాడు ఆయన. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఏమండి, ఆయన కోరుకున్నది ఈ లోక సంబంధమైన బాహ్య సంబంధమైన ఆ సౌందర్యము కాదు. దేవునికి స్తోత్రం. అందుకే అంటాడు కదా, శరీరానుసారులు శరీర విషయాల మీద మనసు ఉంచుతారు, ఆత్మానుసారులు ఆత్మ విషయాల మీద మనసు ఉంచుతారు. శరీరానుసారమైన మనసు మరణం, ఆత్మానుసారమైన మనసు జీవమును సమాధానమై ఉంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అమ్మా, ఈరోజు మీరు పరలోకములో ఆయన వివాహం చేసుకోవాలంటే, ఏమండి, ఆ పరలోకములో ఆ తండ్రి ప్రక్కన కూర్చోవాలనంటే, ఏమండి, ఆయన్ను మన వివాహం ఆడి ఆయనతో ఎల్లప్పుడూ సంతోషంగా ఆనందంగా ఉండాలంటే ఊరికే పరలోకం ఏమి వెళ్ళిపోము, ఊరికే మనల్ని ఏమి పెళ్లి చేసుకోడు ఆయన. అందుకే.